రైతు సోదరులందరికీ నమస్కారం. మనం ప్రస్తుతం కర్నూలు జిల్లా పెదకడుబూరు గ్రామంలో రైతు తుప్పన్న గారి ఆంజనేయ గారితో ఉన్నామండి. ఈ రైతు ఆ, గత పదిహేను రోజుల క్రితం ఫేస్బుక్లో చూసి ఆ, ఫోన్ పే చేస్తే కొరియర్ ద్వారా APSA eighty పంపించడం జరిగింది. ఆయన టమాటాకి మొక్కజొన్నకి APSA eighty వాడారు. సో ఆ రెండు పంటలకి ఎలా అనిపించిందో ఆంజనేయ గారిని అడిగి తెలుసుకుందాం. ఆంజనేయ గారు చెప్పండి అండి, ఎలా అనిపించింది మీకు టమాటాకి వాడితే?
టమాటాకి వాడినాం సార్. ఇది సైడ్ బ్రాంచెస్ సిగురు అగిది ఇంతవరకు అయితే కూడా ఒక్క పిడికుడు కూడా మందు వేయలేదు సార్. ఇది వాడినాను, డ్రిప్ వదిలినాను.
ఉమ్,
స్ప్రే చేసేటప్పుడు ఒక ట్యాంక్ పది ఎంఎల్ ఐదు ఎంఎల్ లెక్క ట్యాంక్ రెండు ట్యాంకులు వాడుతున్నాను ఇట్లే. ఇక దీనికి మొక్కజొన్న కూడా బాగానే ఉంది సార్.
ఉమ్.
బాగా గ్రోతింగ్, చిగురు సైడ్ కొమ్ములు బాగా వచ్చింది సార్.
ఓకే, భూమిలో వాడారు, స్ప్రేలో వాడారు.
ఓ, భూమిలోకి వాడినాను, స్ప్రే కూడా వాడినాను సార్.
ఓకే, సో బాగుంది టమాటా. ఇంతకు ముందు కూడా మీరు టమాటా వేసేవాళ్ళు కదా, ఇంతకు ముందు అలా ఉండేదా?
ఈ ఈ పొడదలో ఇట్లా ఇట్లా లేదు సార్, మా- మామూలుగా ఉండేది. కానీ ఇప్పుడు ఇది వాడినాక ఎన్ని సైడ్ లాకులు వచ్చినాయి సార్.
ఉమ్, బ్రాంచీలు బాగా వచ్చినాయి సైడ్,
సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి సార్.
పూత కూడా బాగా వచ్చినట్టుంది.
పూత బాగా వచ్చింది. ఆగిది కాపు కూడా రాలిపోవడం లేదు.
ఓకే ఓకే. సో ట- ఆ, టమాటా బాగుంది.
బాగా వచ్చింది సార్.
మొక్కజొన్న?
మొక్కజొన్న కూడా ఎక్సలెంట్ ఉంది సార్.
మొక్కజొన్న కూడా ఎక్సలెంట్ గా ఉంది.
బాగుంది సార్.
ఉమ్, మరి మీ తోటి రైతులందరికీ రికమెండ్ చేస్తున్నారా ఏమంది దీన్ని?
వా- వాడచ్చు సార్ ఇది. ఇది వాడచ్చు సార్ ఇది.
Okay okay okay.
వాడి చూస్తేనే ఇది సార్. ఇది ఒక్క సంచి మందు తక్కువ కూడా వేయచ్చు సార్ దీన్ని వాడితే.
ఉమ్, అదండి, నేను ఇంతకు ముందు నుంచి చెప్తానే ఉంటాను వీడియోలు. ఇప్పుడు ఆంజనేయ గారు రైతు కూడా గమనించింది అదే. మీకు ఆ, భూమిలో మందుల ఖర్చు, స్ప్రే మందుల ఖర్చు తగ్గిద్ది, రైతుకు ఖర్చు తగ్గించి దిగుబడి పెంచే అద్భుతమైన ప్రొడక్ట్ APSA eighty కావాలంటే మీరు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి.
ఉం.
రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశంలో ఎక్కడున్నా సరే రెండు మూడు రోజుల్లో డెలివరీ చేయించగలం.